ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ సమయంలో కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఏడవ వచనం నుంచి నూట నాలుగు వచనం వరకు మనము చదువుకుందాం. ఆ వాక్యాన్ని ఈ యొక్క సమయంలో ధ్యానం చేద్దాం. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవి. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. ఈ యొక్క వచనాల్లో మనం చూసుకున్నప్పుడు మరి మనందరికీ కూడా వాక్యం ధ్యానిస్తే ఏమి కలుగుతుందో అనేటువంటిది ఈ యొక్క తొంభై ఏడు నుంచి నూట నాలుగు వచనాల వరకు ఉన్నటువంటి ఈ వచనాల్లో అది మనకు తెలియజేస్తూ ఉంటుంది. సర్వసాధారణంగా వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు దేవుని సన్నిధిలో మనకు విశేషమైనటువంటి జ్ఞానము కలుగుతుంది. దుష్ట మార్గం నుండి మనం తొలగిపోతామన్న సంగతిని ఈ యొక్క విషయాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ యొక్క వాక్యాన్ని చివరి వరకు కూడా మనం విందాం. మరి తొంభై ఏడవ వచనంలో నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగా ఉన్నది అంటున్నాడు. ధర్మశాస్త్రము అంటే దేవుని యొక్క వాక్యము ఆయనకు ఎంతో ప్రియముగా ఉన్నది. ప్రియముగా ఉన్నది కనుక దాన్ని దినమెల్లా కూడా ధ్యానిస్తుంటున్నాడు. ఎప్పుడైనా నీకు మరి నీ జీవితంలో దేవుని యొక్క వాక్యాన్ని దినమెల్లా ధ్యానించే అనుభవం నీకుందా? పోనీ కనీసము మరి ఆ దినమెల్లా కాకపోయినా సగం రోజైనా నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించావా? ఆ విధంగా నువ్వు ఆరాధనలో పాల్గొన్నావా? ఒకవేళ పాల్గొనకపోతే ఎక్కడైనా నీకు అవకాశం ఉంటే దినమెల్లా కూడా దేవుని సన్నిధిలో మరి గడపడానికి నువ్వు ఇష్టపడు. తర్వాత ఆ విధంగా నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతూ ముందుకు కొనసాగితే నీకు కూడా ఇలాంటి యొక్క జ్ఞానము, ఇలాంటి యొక్క మరి వివేకమైనటువంటిది లభిస్తుందని చెప్పి జ్ఞాపకం చేస్తుంటున్నాను. కనుక తొంభై ఏడవ వచనంలో నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగా ఉన్నది కనుక దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను అంటాడు. తొంభై తొమ్మిదవ వచనంలో నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను అంటాడు. తర్వాత నూరో వచనంలో నీ ఉపదేశములను లక్ష్యము చేయుచున్నాను అంటాడు. ఈ విధంగా ఉపదేశాన్ని ధ్యానించడం ద్వారా, లక్ష్యము చేయుట ద్వారా, దాన్ని ఇష్టపడి ధ్యానించడం ద్వారా మనకేమి కలుగుతున్నాయో జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిది మనకేమి కలుగుతుందంటే ఆయన యొక్క మరి ధర్మశాస్త్రాన్ని ప్రియముగా ఎంచి ఆయన శాసనాలను ధ్యానిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు మొట్టమొదటిది దినమెల్లా నాకు అది తోడుగా ఉన్నది అంటాడు. నిత్యము తోడుగా ఉన్నది అంటాడు. కాబట్టి మనకు నిత్యము తోడుగా ఉండేటువంటి ఆ వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు మనం ఎంతో ఆయన కృపలో వరదిల్లుతుంటాం. ఎందుకంటే దినమెల్లా మరి ఆయన కృప మనకు తోడుగా ఉన్నప్పుడు అన్ని విషయాల్లో మనల్ని ఆదరించి బలపరుస్తూ ఉంటుంది. కాబట్టి అట్లా మనం ఆదరించి బలపరచబడాలంటే మరి నిత్యము కూడా ఆయన మనకు తోడుగా ఉండాలంటే ఆయన వాక్యాన్ని ధ్యానించాలి, లక్ష్యము చేయాలి.
దాని మీద మనము మరి ప్రియముగా దాన్ని ఎంచేటువంటి వారముగా ఉండాలన్న సంగతి ఇక్కడ నేర్చుకుంటూ ఉంటున్నాం. తర్వాత రెండోది ఏమిటనంటే నా శత్రువులను మించిన జ్ఞానము నాకు కలుగజేయుచున్నది. అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసినప్పుడు అది శత్రువులకు మించిన జ్ఞానాన్ని కలుగజేస్తుంది. శత్రువులు అనేటువంటి వారు వారు మనకు అన్యులుగా ఉంటారు. ఎందుకంటే దేవుని బిడ్డలు శత్రువులు మరి శత్రువులను సైతం ప్రేమిస్తారు. కాబట్టి ఒక మనిషి మనకు శత్రువుగా ఉన్నాడంటే అతడు దేవుని ఎరగనటువంటి వాడే. మరి ఒక సహోదరుని ప్రేమించినటువంటి వాడు, ద్వేషించేటువంటి వాడు అతడు చీకట్లో ఉన్నాడు అంటాడు. చీకట్లో ఉన్నటువంటి వాడు అన్యునితో సమానమే గనక మరి ఎప్పుడైతే నీవు వాక్యాన్ని ధ్యానిస్తూ లక్ష్యం చేస్తూ ఉంటున్నప్పుడు వాళ్లకు మించిన జ్ఞానము నీకు కలుగుతుంది అంటాడు. ఈనాడు మనం చూసుకుంటే ఒక మనిషికి ఆపరేషన్ చేయాలంటే మత్తు మందు ఇచ్చి ఆపరేషన్ చేస్తున్నారు. ఈ మత్తు మందుని ఎలాగనుకున్నారు? ఒక వ్యక్తి దేవుని యొక్క వాక్యాన్ని ఆది కాండము ధ్యానం చేస్తుంటున్నప్పుడు ఆదామునకు గాఢ నిద్ర దేవుడు కలగజేసి ప్రక్కటెముకలో నుండి స్త్రీని నిర్మించాడు. అప్పుడు అతనికి నొప్పి తెలియలేదు, బాధ తెలియలేదు. కాబట్టి ఇది ఎలాగో సాధ్యమవుతుందని చెప్పి ఆ వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు ఆ వ్యక్తి మరి ఆ మనిషికి మత్తు మందు అనేటువంటిది ఇచ్చి ఆపరేషన్ చేయడానికి మత్తు మందును కనుక్కోగలిగాడు. అంటే అతనికి ఏం లభించింది అక్కడ? విశేషమైనటువంటి మించినటువంటి జ్ఞానం అనేటువంటిది దేవుని వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు అది అలాంటి యొక్క మరి గొప్ప తెలివిని జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి అది అతనికి ఎంతగానో తోడ్పడింది. తర్వాత తొంభై రెండవ వచనంలో అంటాడు, నా బోధకుల కంటే నాకు విశేష జ్ఞానము గలదు అంటాడు. అంటే నువ్వు ఎప్పుడైతే వాక్యాన్ని క్షుణ్ణంగా ధ్యానించగలుగుతావో, ఎప్పుడైతే వాక్యాన్ని నువ్వు లక్ష్యం చేయగలుగుతావో, ఎప్పుడైతే ఆయన ఉపదేశాన్ని నువ్వు మరి అంగీకరించగలుగుతావో, అది నీకేమైతుందనంటే మరి అందరికంటే మించినటువంటి జ్ఞానంలోకి నిన్ను అది నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా నువ్వు నడిపించబడాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, ఆయన వాక్యాన్ని ప్రియముగా ఎంచాలి, ఆయన వాక్యాన్ని నువ్వు లక్ష్యముగా మరి ఉంచుకున్నప్పుడే ఇది నీకు మరి బోధకుల కంటే విశేషమైనటువంటి జ్ఞానము నీకు లభిస్తుంది అన్న సంగతిని ఆయన జ్ఞాపకం చేస్తుంటున్నాడు. తర్వాత నూరవ వచనంలో అంటాడు, మరి ఆ ఆయన యొక్క వాక్యమును మనం ఆ విధంగా లక్ష్యం చేసి ధ్యానించినప్పుడు వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము గలదంటాడు. ఒక వృద్ధునికి తన యొక్క వయసుకు మించినటువంటి ఆ జ్ఞానము అనేటువంటిది మరి ఆ ఎప్పుడు వస్తుంది అని అంటే అతడు వృద్ధ బాల్యం నుండి వృద్ధాప్యం వరకు వచ్చేటువంటి ప్రతి సమయంలో కూడా ప్రతి పరిస్థితిని అతడు ఎదుర్కొని ప్రతి ఒక్క కాలంలో వస్తున్నటువంటి మరి రోగాలను కావచ్చు, భయాలను కావచ్చు, తర్వాత మరి పరిస్థితులను కావచ్చు, కరువులను కావచ్చు, అన్ని పరిస్థితులను కూడా అతడు తట్టుకొని మరి ఒక పరిస్థితిని ఏ విధంగా ఎదుర్కోవాలో వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు అతనికి అర్థమవుతా ఉంటుంది. కాబట్టి నీవు గనుక దేవుని యొక్క వాక్యాన్ని గనక సరిగా ధ్యానం చేస్తే, దాన్ని లక్ష్యం చేయగలిగితే, దాన్ని నువ్వు ప్రియముగా ఎంచుకుంటే, సింహపు పిల్లలు లేమి కలిగినవై ఆకలి కొనిన నువ్వు ఆకలి కొనకుండగా మరి వృద్ధులకు మించినటువంటి జ్ఞానాన్ని కలిగి నువ్వు చక్కగా అన్ని పరిస్థితుల్లో మరి నువ్వు జీవనం చేయగలుగుతావన్న సంగతి ఈ యొక్క వచనం ద్వారా మనము నేర్చుకోగలుగుతున్నాం. తర్వాత నూట ఒకటో వచనంలో ఏముందనంటే, దుష్ట మార్గముల నుండి నా పాదములను తొలగించుకొనుచున్నాను. ఎప్పుడు నీవు మరి వృద్ధుల కంటే మించినటువంటి జ్ఞానము నీకు కలిగినప్పుడు, నీవు మంచి చెడులను వివేచన జ్ఞానాన్ని కలిగి ఉండి దుష్ట మార్గముల నుండి తొలగిపోవడానికి నీవు వాక్యాన్ని నీ హృదయంలో ధ్యానిస్తున్నావు గనక, నీ వాక్యాన్ని లక్ష్యం చేస్తున్నావు గనక, వాక్యాన్ని ప్రియముగా ఎంచుతున్నావు గనక, ఆయన ఉపదేశాన్ని నువ్వు అంగీకరిస్తున్నావు గనక నీవు దుష్ట మార్గంలో నుండి సునాయాసంగా తప్పించుకోగలుగుతావు. కాబట్టి మరి ఆ యొక్క దుష్ట మార్గం నుండి నువ్వు తప్పించుకోవాలనంటే నీకు నువ్వుగా తప్పించుకోలేవు. ఆ పాప మార్గం నుండి నీకు నువ్వుగా బయటికి రాలేవు. కాబట్టి దేవుని యొక్క ఉపదేశము, ఆయన యొక్క వాక్యము నువ్వు ధ్యానించినప్పుడు, లక్ష్యం చేసినప్పుడు, ప్రియంగా ఎంచినప్పుడు అది నిన్ను ఆ తప్పుడు మార్గంలో నుండి బయటకు తీసుకొని వస్తుందన్న సంగతి ఇక్కడ తెలియజేయబడతా ఉంటుంది. తర్వాత మరి న్యాయ విధుల నుండి నిన్ను తొలగక ఉందును అంటాడు. నీతిమంతుడు మాటిస్తే తప్పడంటాడు. కాబట్టి మనము న్యాయ విధులు, దేవుని యొక్క న్యాయ విధులు ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ న్యాయ విధులను మనము కలిగి జీవిస్తాం. ఎవరి ఏ పరిస్థితుల్లోనైనా, ఎట్టి పరిస్థితుల్లోనైనా కూడా మనం న్యాయ విధులను కలిగి జీవిస్తాం. అంటే హెచ్చు తగ్గు రాళ్ళు, ఆ మరి తూనిక రాళ్ళు అనేటువంటి మన జీవితంలో ఉండవు. వాళ్ళు మన వాళ్ళైనా పొరుగు వారైనా ఎవరైనా కూడా మనము మరి న్యాయము అనేటువంటిది కలిగి మన బ్రతుకు దినాల్లో జీవిస్తామన్న సంగతిని మరి ఈ యొక్క వచనం ద్వారా మనం నేర్చుకోగలుగుతున్నాం. తర్వాత మరి నూట నాలుగో వచనం అంటాడు, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములే ఆయన అంటాడు. ఎందుకు? నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని ప్రియముగా ఎంచుతున్నావు గనక, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్నావు గనక, లక్ష్యం చేస్తున్నావు గనక నీవు తప్పుడు మార్గములన్నీ కూడా నీకు ఎట్లా కనపడతాయంటే అవి అసహ్యంగా కనపడతాయి. మరి ఆ లంచగొండితనం నీకు అసహ్యంగా కనపడుతుంది. ఒక మనిషిని మరి అన్యాయం చేసి దోచుకునేది నీకు ఎట్లా కనపడుతుంది? అది అసహ్యంగా కనపడుతుంది. కాబట్టి అది అసహ్యంగా నీకు కనబడాలి అని అంటే నీవు మరి దేవుని వాక్యాన్ని ప్రియముగా ఎంచాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఆయన వాక్యాన్ని నువ్వు లక్ష్యముగా చేసినప్పుడే అదంతా కూడా నీకు సాధ్యమవుతుంది అన్న సంగతిని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. తర్వాత నూట మూడో యొక్క వచనంలో ఏముందంటే, నీ వాక్యము నాకు నా జిహ్వకు ఎంతో మరి మధురము అంటున్నాడు. వాక్యము ధ్యానిస్తున్నప్పుడు అది మరి జిహ్వకు ఎంతో మధురం అంటున్నాడు. నోటికి తేనె కంటే మధురముగా ఉన్నదని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ వాక్యాన్ని ఇట్లా మనము మధురముగా మరి మరి ఆ తేనె కంటే తీపిగా ఎప్పుడైతే ఇష్టపడి దాన్ని ధ్యానించి మరి దాన్ని ప్రేమగా ఉంచి ఆ లక్ష్యంలో మనం ఉన్నప్పుడు చివరికి అది మనకేం కలుగజేస్తుందంటే వివేకమును కూడా కలుగజేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇన్ని విధాలుగా దేవుని యొక్క సన్నిధిలో మనకు దేవుడు తోడుగా ఉంటున్నాడు. తర్వాత మించిన జ్ఞానము లభిస్తుంది, బోధకుల కంటే విశేష జ్ఞానం లభిస్తుంది, తర్వాత వృద్ధుల కంటే విశేష జ్ఞానం లభిస్తుంది, దుష్ట మార్గం నుండి తొలగిపోతాము, తర్వాత న్యాయ విధులను అనుసరించి జీవిస్తాము, తప్పుడు మార్గములు అసహ్యంగా కనపడతాయి. ఆయన వాక్యం ఎప్పుడు ధ్యానించినా ఎప్పుడు విన్నా కూడా అది జిహ్వకు ఎంతో మధురముగా ఉంటుంది, తేనె కంటే జుంటి తేనెధారల కంటే తీపిగా ఉంటుంది. అన్నిటికీ మించి అది ఏం చేస్తుందంటే మనకు మంచి బుద్ధి వివేక జ్ఞానములను అనుగ్రహిస్తుంది. ఒకవేళ నీకు ఇలాంటి బుద్ధి వివేక జ్ఞానములు కావాలని ఇష్టపడినట్లయితే దేవుని వాక్యాన్ని మొట్టమొదటిగా నువ్వు ప్రియముగా ఎంచుము. తర్వాత రెండోది, దేవుని వాక్యాన్ని నువ్వు దినమెల్లా ధ్యానం చేయడానికి ఇష్టపడు. మూడోది ఏంటంటే ఆయన వాక్యాన్ని ఎప్పుడు కూడా నువ్వు ప్రధానముగా, లక్ష్యముగా, అన్నిటికంటే ముఖ్యమైనదిగా ఎంచేటువంటి కుమారుడుగా కుమార్తెగా ఉండాలన్న సంగతిని జ్ఞాపకం చేస్తుంటాను. కనుక ఈ వాక్యం ద్వారా మీరందరూ కూడా మరి విశేషమైనటువంటి జ్ఞానాన్ని మీరు పొందుకోవాలని, మరి ఆ వృద్ధుల కంటే విశేష జ్ఞానాన్ని పొందుకోవాలని, బుద్ధి వివేకములు కలిగి మరి అన్యుల కంటే ఇతరుల కంటే వాక్యం ఎరగని వారి కంటే గొప్పవారుగా, గొప్ప కార్యములు చేసేటువంటి వారుగా ప్రభు సన్నిధిలో వర్ధిల్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మరి కోరుతూ ఈ వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.